వెంటనే
మేము అతనికేం పోం.
పోస్ట్పోన్ చేయాలి DSC షెడ్యూల్ వెంటనే. పోస్ట్పోన్ చేయాలి DSC షెడ్యూల్ వెంటనే.
ధర్నా చేయండి.
శాంతియుతంగా చేస్తున్నాం కదా, ఎందుకు? నశించాలి, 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 నశించాలి.
నశించాలి,
నశించాలి, నశించాలి.
నశించాలి.
పోస్ట్పోన్ చేయాలి DSC షెడ్యూల్ వెంటనే. పోస్ట్పోన్ చేయాలి DSC షెడ్యూల్ వెంటనే. పోస్ట్పోన్ చేయాలి DSC షెడ్యూల్ వెంటనే.
శాంతియుతంగానే ఉంటాం మేము సార్. మా సార్ని అడగండి, మేము శాంతియుతంగా చెప్తే మాట మీద మాట ఉంటాం.
Sir please request sir, please request. మేము ఎలాంటి డిస్టర్బెన్స్ చేయం, శాంతియుతంగా చేస్తాం ప్లీజ్.
సార్. రమేష్ సార్ని అడగండి, మేము శాంతియుతంగానే చేస్తాం. మేము ఆందోళన చేసి మేము పెద్ద ఏదో మిమ్మల్ని డిస్టర్బెన్స్ చేయడం రాదు.
అర్ధరాత్రి షెడ్యూల్ విడుదల చేసిర్రు.
ఎక్కడ పబ్లిక్ వైలెన్స్ చేయము. మా నిరసన శాంతియుతంగా తెలియజేస్తాం సార్.
మా నిరసన కార్యక్రమం శాంతియుతంగా చేసుకుంటాం.
10 డేస్ టైం ఉంది సార్, ఏం చేయాలి సార్?
పోస్ట్పోన్ చేయాలి DSC షెడ్యూల్ వెంటనే. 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 పోస్ట్పోన్ చేయాలి DSC షెడ్యూల్ వెంటనే.
We want We want We want postpone చేయాలి వెంటనే,
DSC షెడ్యూల్ పోస్ట్పోన్ చేయాలి.
పోస్ట్పోన్ చేయాలి వెంటనే.
DSC షెడ్యూల్ పోస్ట్పోన్ చేయాలి.
ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, ప్రభుత్వం యొక్క మొండి వైఖరి, విద్యాశాఖ యొక్క మొండి వైఖరి, విద్యాశాఖ యొక్క మొండి వైఖరి.
నశించాలి, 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 నశించాలి.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
DSC అభ్యర్థులకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
DSC షెడ్యూల్ వెంటనే పోస్ట్పోన్ చేయాలి. DSC షెడ్యూల్ వెంటనే DSC అభ్యర్థులకు న్యాయం చేయాలి.
We want, we want, we want, we want.
మాట్లాడి కూడా మాట్లాడి
We want! We want! We want! Postpone చేయాలి DSC షెడ్యూల్ వెంటనే. పోస్ట్పోన్ చేయాలి DSC షెడ్యూల్ వెంటనే. పోస్ట్పోన్ చేయాలి DSC షెడ్యూల్ వెంటనే. పోస్ట్పోన్ చేయాలి DSC షెడ్యూల్ వెంటనే. We want! We want! We want! Postpone చేయాలి DSC షెడ్యూల్ వెంటనే. పోస్ట్పోన్ చేయాలి DSC షెడ్యూల్ వెంటనే.
అక్కడ సార్, అక్కడ అక్కడ ఉత్సవానికి వచ్చినప్పుడు రిప్రజెంటేషన్ చేస్తాం సార్. ఇప్పుడు
Sir please sir, మీకు దండం పెడతాం, రిక్వెస్ట్ చేస్తాం,
ఇక్కడ ఎవ్వరు యుద్ధం చేయడానికి రాలేదు.
మీరు రండి అమ్మ.
రేపు
5 మినిట్స్ సార్.
సార్ 4 రోజులు
సార్ వస్తారు, సార్ వచ్చిన తర్వాత
ఆడ శాంతియుతంగానే మేము సార్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి మీతో తోపులాడడానికి రాలేదు సార్, క్లియర్ చెప్తున్నా.
సార్నే పిలిపిస్తాను.
మేము ఒక 5 నిమిషాలు ఆడ కూర్చొని మేము రిప్రజెంటేషన్ చేయాలి, మా బాధ గవర్నమెంట్ తెలవాలని, మా బాధ గవర్నమెంట్ తెలవాలని, అంతే, ఏం లేదు సార్.
అదే
మాకంటే మీరే ఎక్కువ ఉన్నారు సార్, త్రిబుల్ ఉన్నారు, మీరు త్రిబుల్ ఉన్నారు. ఉత్సవం ఇట్లా ఒక్కొక్కరు గుంజుకోపోతారు,
మేమేం చేయం, మేము గొర్రెలు లేకుండా వెళ్ళిపోతాం సార్.
శాంతియుతంగా మీరు
ఉత్తా గుంజుకోవచ్చు.
మేము డీసీఎం ఒకరు నేర్చుకోపోవచ్చు మమ్మల్ని.
ఒక్క 5 నిమిషాలు ధర్నా చేసి రిప్రజెంటేషన్ చేస్తాం
మా బాధను అర్థం చేసుకోండి సార్ ప్లీజ్ సార్.
సార్. నమస్కారం సార్, ఒక్క 5 నిమిషాలు.
15 నిమిషాలు అంతే ప్లీజ్ సార్, ప్లీజ్. శాంతియుతంగా చేస్తాం
సార్ ప్లీజ్ సార్,
సార్, శాంతియుతంగా.
మేము ఉగ్రవాదులం కాదు, మేము మంచి విద్యార్థులము.
ఎందుకే ఎందుకు ఎందుకు ఓనా
టీచర్లం సార్, కాబోయే టీచర్లం.
అవును సార్, మా బాధను అర్థం చేసుకోండి.
మేము ఎటు పోము, ఎందుకు రూపు మాకు, మేము బొమ్మన్నా పోము, ఎందుకు మమ్మల్ని రూపు?
ఏం చేయము,
నువ్వు ఉరికిపోరా పై గుద్దుకోపోరన్నా గుద్దుకోం. శాంతియుతంగా చేద్దానికే నిరసన చేద్దానికి వచ్చినాం.
సహకరిస్తాం సార్.
V1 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 V1. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. పోస్ట్పోన్ చేయాలి, పోస్ట్పోన్ చేయాలి, పోస్ట్పోన్ చేయాలి, పోస్ట్పోన్ చేయాలి.
పోలీసు వాళ్ళు అందరూ తీరా
V1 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 V1.
Postpone చేయాలి DSC schedule వెంటనే. పోస్ట్పోన్ చేయాలి DSC schedule వెంటనే. పోస్ట్పోన్ చేయాలి DSC schedule వెంటనే.
వాట్సాప్ వచ్చింది చూడు, కొత్త నెంబర్.
పోస్ట్పోన్ చేయాలి DSC schedule వెంటనే.
ఫోన్ చేయాలి.
పోస్ట్పోన్ చేయాలి DSC schedule వెంటనే. పోస్ట్పోన్ చేయాలి DSC schedule వెంటనే. V1 V1.
V1 V1 V1. Postpone చేయాలి, పోస్ట్పోన్ చేయాలి,
వెంటనే పోస్ట్పోన్
పోస్ట్పోన్ చేయాలి, పోస్ట్పోన్ చేయాలి.
టిఫిన్ చేయండి ఆడ క్యాంటీన్లో.
వెంటనే పోస్ట్పోన్.
V1 V1 V1.
నన్ను కూడా మంచిగా.
Sir please sir, request చేస్తున్నాం సార్, శాంతియుతంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మేమేం చేయట్లేదు ఇక్కడ, మా సమస్యలు చెప్పుకుంటాం. మాకు ఎక్కడ సార్, ఎక్కడ చెప్పుకోవాలి చెప్పండి సార్, ఎక్కడికి వెళ్ళి చెప్పండి, మాకు ఎక్కడ చెప్పుకోవాలి కాదు సార్, మేము ఎక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వాలి?
ఉన్నదని సార్ ఉన్నది సార్ మేము
ఎవ్వరు ప్రజాప్రతినిధులు పట్టించుకుంటలేరు.
ఇంతకంటే ఎక్కువ మన దగ్గర మీరు అడగండి.
మేము ఇది ఒక 5 నిమిషాలు
ఇప్పుడు ఏంది మీరేంది అంటే
అందరు వాయిస్ ఇచ్చుకొని వెళ్ళిపోతాం.
డ్రెస్ ఏంది వెరైటీ ఉంది, డ్రెస్ వెరైటీ ఉంది.
మేము వాయిస్ ఇచ్చుకొని పోతాం అంతే, ఏం లేదు. వాయిస్ ఇచ్చుకో, కూర్చొని వాయిస్ ఇచ్చుకొని పోతాం.
స్పెషల్ టీమ్ ఇది. ఎందుకంటే ఐఏఎస్ కానిస్టేబుల్ కానీ
ఇది కాదు, అట్లా కాదు సార్. మేము అన్న ఏముంటుంది సార్, మేము మోయరా అంటే ఏం చేస్తాం సార్?
సార్ మేమన్నా సార్ మా చేతిలో ఏమన్నా ఆయుధాలు ఉన్నాయి, ఏమున్నాయి? ఖాళీ మనుషులు వచ్చినాము సార్.
వాళ్ళ బాధలు కూడా అర్థం చేసుకోరా.
ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి.
ఓకే, అంటే ఏబీపీ bjp అంటే మీరు అనొచ్చు.
సార్ ఎక్కువ మంది ఇబ్బంది పెట్టాం సార్, ప్లీజ్ సార్.
మిమ్మల్ని ఎవరైనా సార్ మిమ్మల్ని చూడంగానే వెళ్ళిపోతారు.
ఎందుకు పోతుంది అయ్యా?
వాళ్ళు సార్లే రప్పించి రిప్రజెంటేషన్ చెప్పిందా
ఒక 10 మంది నాడు పంపిస్తాం.
Back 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 పోలీసులు
ఆపేద్దాం.
ఆఫీసర్ వస్తే వాళ్ళకి
సార్? ఒక ఆఫీసర్ పిలవండి సార్, ఒక్క ఆఫీసర్ పిలిస్తేనే సార్.
రారు వాళ్ళు. ఎందుకు వస్తారు? వాళ్ళు రారు, వాళ్ళు భయపడతారు, వాళ్ళు భయపడతారు.
ఉన్నదే మాకోసం కదా సార్, వాళ్ళు ఉన్నదే.
మిమ్మల్ని ఇష్టపడ్డా కదా.
మీరు ఉన్నారు కదా సార్, మీరు లేకుంటే ఏమన్నా మేము బాగుండు.
కొత్త కొత్త పెట్టద్దు, కొత్త ఆనవాయితీలు పెట్టద్దు. వాళ్ళు రారు, రాకుండా వస్తారు. కొత్త రేపు వాళ్ళు రారు, వాళ్ళు రారు.
ఇప్పుడు మేము కాదు సార్, ఇప్పుడు వీళ్ళు ఉన్నది కొంతమంది, మేమైతే
కరెక్టే.
మీకు కూడా వాళ్ళకు కూడా మీరే ఉన్నారు కదా సార్. మరి
వాళ్ళు రారు, వాళ్ళు ఎందుకు వస్తుంటారు? ఇప్పుడు నువ్వంటే నీదంటే నీది నాది గర్జు, వాడిని ఏం గర్జు? వాడు కూర్చొని నా ఫ్యాన్ కింద కూర్చొని పని చేసుకుంటాడు.
కొద్ది మంది మేము ఉన్నాం కదా సార్, వెళ్ళి వస్తాం సార్.
మంది ఎంత మంది అని కాదు, అది కాదు కానీ మంది ఎంత మంది అనేది కాదు. ఇప్పుడు నీకేంటంటే బాధ ఉంది.
ఏం పాలన సార్?
మరి అన్యాయం సార్.
ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం మీతోనే నింపింది అప్పుడే.
అవతల ఏపీలా లోకేష్ సార్ 50 మంది పోతే వాళ్ళందరి దగ్గర
ఏం సార్ ఇది?
అరే ఇన్ని రోజులు
రిప్రజెంట్ తీసుకుంటే
అరే
నోటిఫికేషన్
ఫోటోలు ఇండివిజువల్ గా ఫోటో దిగి పంపించండి సార్.
ఏముండదు సార్. ఇప్పుడు 3 నెలలు వాస్తవంగా విషయం ఏంటంటే సార్, మీరు మీకు
కనీసం మమ్మల్ని ఏదైనా
అదే ఒక నిమిషం
ప్రాబ్లం సార్,
ఉగ్రవాదులు
ఆగు, మాట్లాడి నేను మాట్లాడి నేను మాట్లాడి ఫస్ట్ నేను ఒక్క నిమిషం మాట్లాడతా, నేను ఒక్క నిమిషం మాట్లాడినాను మాట్లాడి.
ప్రాబ్లం ఒక్క నిమిషం ప్రాబ్లం ఏందో ఒక్కసారి చెప్తా సార్. తమరికి ప్రాబ్లం ఏందో చెప్తా సార్.
ఇన్ని రోజులు నోటిఫికేషన్ ధర్నాలు చేసి ఇప్పుడు వేసినాకనేమో పోస్ట్ పోన్మెంట్ అంటారు.
ఎస్ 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 ఎందుకు చెప్తున్నా సార్, ఎందుకు చెప్తా చెప్పండి సార్.
పోస్ట్ పోన్మెంట్ చేసినా అరే చదువు మూడో రోజు చదవాలయ్యా, టైం ఏంది, టైం ఉండదు దానికి ఏమన్నా.
లేదు సార్, వినండి సార్, మీరు ఒక్క మాటేనండి సార్, తమరు ఒక్కసారి వినండి సార్.
అరే ఏముండదు దానికి.
ఇప్పుడు డిఎస్సికి టెట్కు మధ్యన 20 రోజుల మంది, 20 రోజులు లేదు.
40 రోజులు కాదు, 15 రోజులు sir.
మధ్యన DO ఎగ్జామ్, మధ్యన ఆర్టికల్ అంటే 3 ఎగ్జామ్స్ ఉన్నాయి,
అలా సిలబస్ అయిపోయింది సార్.
అవునయ్యా, ఇప్పుడు అందరికనే కదా, సేమ్ కదా అందరికి.
వరుస 3 ఎగ్జామ్స్.
సార్ అందరు కానీ సిలబస్ అయిపోయింది సార్.
అట్లా కాదా సార్?
అమెరికా వచ్చి రాయడు కదా.
అట్లా కాదు సార్, మాకు మరి ఇదేమిటికి ఉద్యోగ క్యాలెండర్ వస్తే ఇదంతా ఉండకపో కదా.
సార్ ఇప్పుడు టెట్ రిజల్ట్ కూడా 12 తారీఖు వచ్చింది సార్.
ఇప్పుడు
ఆ రోజే
అది
నీకొక
నన్ను ఇదే షెడ్యూల్ అని చెప్పి
ఒక్క నిమిషం, నీకొక అవకాశం ఈయనకొక అవకాశం ఇస్తే కొట్లాడాలి.
సార్
నీకైనా 25 రోజులు ఉంటుంది, ఆయనకైనా 25 రోజులు ఉంటుంది. మిమ్మల్ని కాదని డిఎస్సికి అమెరికా వాడు వచ్చేది రాయడు కదా, మీరే రాస్తారు,
ఒక రోబోనా ఒక్కటికి 100 రాస్తారా ఒకసారి? ఇవన్నీ పెడతారా?
రాయొచ్చు. ఏమైతే
సార్ ఎస్డబ్ల్యూ రాస్తే 15 రోజులు
ఏడ పెడతారు సార్? సార్ మీరు ఉన్న జాబ్
కదా.
అందరికీ సేమ్ కదా.
మరి ఉన్నదా
రేపు డిఏఓ ఉందన్న, డిఏఓ
వాళ్ళ వాయిస్ ఏదైనా ఇచ్చుకుంటే
మీతో
సరే సరే, మీ ఇష్టం వాళ్ళ ఇష్టం, మాకు
వాయిస్ మీద ఏదైనా ఇచ్చుకుంటే
ఓకే,
సంబంధం. మీరు ఒక ముగ్గురు రాండి.
మీ వాయిస్ ఇచ్చుకుంటాం.
సరే మీ ఇష్టం, మీ ఇష్టం, కానీ మీ ఇష్టం, మీ ఇష్టం.
ఇక మేము జరుగుతున్నామంటే ఏముంది లేక పోతా ఉన్నామంటే ఇవన్నీ ఏమున్నది, ఇటు పోతాం మేము.
ఎంతమంది ఉన్నాం వాయిస్ తీసుకుని అట్లా పెట్టి తీసేసుకో.
ఇటు వాయిస్ తీసుకున్నాం, కూర్చోరు వాయిస్ తీసుకో.
అన్న ఒక్కటే అన్న, మొన్న జూన్ 12 రోజు టెట్ రిజల్ట్ వచ్చినాయి. టెట్ రిజల్ట్ కి DSC డేట్స్ మధ్యలో కనీసము ఇంతకు ముందున్న రూల్స్ ప్రకారం అయినా 50 నుంచి 75 రోజులు ఉండాలి గవర్నమెంట్ రూల్ ప్రకారం. ఆ నామ్ చేయలేవు. ఈ మధ్యలో హాస్టల్ వెల్ఫేర్ రేపు 30 తారీఖు వరకు ఉంది, 4 తారీఖు డిఏఓ ఎగ్జామ్ ఉంది. డిఏఓ గ్రూప్స్ ఎగ్జాము, ఇది DSC exam. దాని రాష్ట్రంలో దీని రాస్తున్నారు, దీని రాష్ట్రంలో దాని రాస్తున్నారు. అభ్యర్థుల జీవితాలతోని ఈ ప్రభుత్వం చెలగాట మారుతుంది. అదొక విషయము. ఇంకొక విషయం ఏంది, టెట్ పెట్టారు, టెట్ నార్మలైజేషన్ చేయకుండా రిజల్ట్ ఇచ్చారు. ఆన్లైన్ ఎగ్జామ్ అంటున్నారు. ఆన్లైన్ ఎగ్జామ్ అంటే ఒక డిస్టిక్ వాడు నాన్ లోకల్లో రాస్తాడు, లోకల్లో రాస్తాడు. మరి మార్క్స్ ఎక్కువ వచ్చినప్పుడు ఆ యొక్క అభ్యర్థి యొక్క జీవితం లాస్ అవుతుంది కదా. ఇవేమి అభ్యర్థులకు కనిపిస్తలేవా? కనీసము 75 రోజులు మేము ఒక నెల టైం అడుగుతున్నాం, నెల రోజులు కూడా ఇవ్వడానికి అవకాశం లేదా? ఇప్పుడు మనం టెట్ రాసినప్పుడు ఒక 40,000 మంది కొత్త అభ్యర్థులు పాస్ అయ్యారు టెట్. మరి వాళ్ళ సంగతి ఏంది? ఈ గవర్నమెంట్ తీసుకున్న చర్యల వల్ల 40,000 మంది నిరుద్యోగులు నష్టపోతున్నారు. సమాధానం చెప్పాలి, అవునా కదా? మేము తక్షణమే పోస్ట్ పోన్ చేసి కొత్త షెడ్యూల్ ప్రకటించే వరకు ఈ పోరాటం కొనసాగిస్తామని ఈ ధర్నాముఖంగా చెప్పడం జరుగుతుంది.
పోస్ట్పోన్ చేయాలి ఖచ్చితంగా. అంటే 15 డేస్లో ఉంది ఎగ్జామ్ అంటే ఎంత ప్రెషర్ పెరుగుతుంది పిల్లలపై, స్టూడెంట్స్ పైన. అందుకనే పోస్ట్పోన్ చేయాలి. టెట్ జూన్ 2కి అయిపోయింది. ఇప్పుడు ఇంత తొందరగా షెడ్యూల్ ఇవ్వడం అనేది అన్యాయం. బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇట్లానే చేసిండ్రు, ఇప్పుడు కూడా ఇలాగే చేస్తే అన్యాయం అయిపోతారు. ప్లీజ్ ఆలోచించండి, ప్రభుత్వం న్యాయం చేయాలి.
ఓన్లీ పోస్ట్ పోన్ గురించేనా ఇంకేముందా?
పోస్ట్పోన్ ప్రజెంట్ అయితే పోస్ట్పోన్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. చాలా మంది ఒత్తిడి పెరుగుతుంది విద్యార్థులపై, ఆలోచించండి. సూసైడ్స్ కూడా చేసుకుంటారు, ఒకసారి ఆలోచించండి ప్రభుత్వం.
DSC సంబంధించింది
DSC compulsory. మాకు టెట్ రిజల్ట్ వచ్చేసి మొన్న జూన్ 12 రోజు వచ్చిందండి. జూన్ 12 రోజు టెట్ రిజల్ట్ వచ్చింది. దానికి కానీ జూన్ 12 రోజు టెట్ రిజల్ట్ వచ్చింది. జూన్ 12 తర్వాత కనీసం ఆ సిలబస్ చూసుకుంటే ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ప్రతి బుక్ చదవాలి. దాంతోపాటు పిఐ చదవాలి. కరెంట్ అఫైర్స్ 2 ఇయర్స్ నుంచి కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ కావాలి. ఆ రిజల్ట్కు మళ్ళీ నార్మలైజేషన్ లేకుండా డైరెక్ట్ ఆ రిజల్ట్ ఇచ్చేసారు. ఆగ మేఘాల మీద అది రాసినాం. మొన్న 28 రోజు, నిన్న 28 రోజు హాస్టల్ వెల్ఫేర్ రాసినాం. మళ్ళీ జూన్ 2 రోజు నాకు అదే డిఏఓ ఉంది. ఇంత ఆగ మేఘాల మీద నైట్ నైటే టెంటేటివ్ షెడ్యూల్ అని చెప్పి, అదే పర్మనెంట్ షెడ్యూల్ అని చెప్పి మళ్ళీ అదే ఇవ్వడం, ఇది ఎంతవరకు న్యాయం అవుతుంది? కనీసం మాకు మేము ఎక్స్ట్రా ఏం అడగట్లేదు, ఏం గొడవ పడట్లేదు. ఒక 2 నెలల నుంచి 2 నెలలు టైం ఇవ్వడానికి తప్ప మేము ఎలాంటి ఉద్యమాలు చేయడానికి రాలేదు, ఎలాంటి గొడవలు చేయడానికి రాలేదు సార్. మాకు కంపల్సరీ ఒక 2 మంత్స్ టైం ఇస్తే చాలు. మా సిలబస్ ఓవర్ సిలబస్ ఉంది, ఒక్కొక్క బుక్ చదవడానికనే మాకు కొంచెం టైం పడుతుంది. రిజల్ట్ వచ్చేసి 45 డేస్ కూడా కాలేదు. ఆ 45 డేస్లో అంత సిలబస్ని ఏ విధంగా చదవాలో మాకేం అర్థం కావట్లేదు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే కనీసం నెల పైన 45 డేస్ నుంచి 60 డేస్ వరకు కంపల్సరీ మాకు పోస్ట్ పోన్ ఇస్తే చాలు. అంతకుమించి మా డిమాండ్స్ ఏమీ లేవు.
అన్న మా డిమాండ్ ఒకటే అన్న, పోస్ట్ పోన్ చేయాలన్న. మాకు ఎగ్జామ్ రిజల్ట్ ఇచ్చి టెట్ రిజల్ట్ 12కి ఇచ్చారన్న, జూన్ 12కి ఇచ్చారు. తర్వాత దాంట్లో ఈ మంత్లోనే SW పెట్టారు, నెక్స్ట్ మంత్ DA ఉంది. అన్ని ఎగ్జామ్స్ రాస్తే మధ్యలో గ్యాప్ ఏడు ఉంటుంది. DSC మేము కూర్చున్నదే DSC గురించి. మాకు కొంచెం కూడా టైం లేకుండా మేము ఎట్లానా మా తల్లిదండ్రుల కళలు ఎట్లా నెరవేర్చాలి? మేము దాదాపు 2 సంవత్సరాల నుంచి ఉన్నామన్నా. ఇట్లా ఉంటే మా జీవితాలు ఏమవుతాయన్నా? ఎప్పటి నుంచో DSC 2017 వేసిరు DSC, మళ్ళీ ఇప్పుడు మొన్న పోయిన గవర్నమెంట్ వేసిరు. అప్పుడు పోస్టులు కాకుండా ఈ గవర్నమెంట్ తెచ్చుకుంటే ఈ గవర్నమెంట్ కూడా ఇట్లా చేస్తుందన్న. ఎట్లన్నా మా జీవితాలు ఎట్లా బాగుపడాలి? మీరన్నా న్యాయం చేయండి అన్న. మేము ఎవరిని ఇబ్బంది పెట్టమన్నా. మేము మాకు కావాల్సింది ఒకటే, పోస్ట్ పోన్ కావాలి. మాకు 45 రోజుల నుంచి 60 రోజుల టైం కావాలన్నా, అంతే, అంతకంటే ఏం లేదు. ఇదే ఉద్దేశం అన్న.
యాక్చువల్లీ అసలు SGT syllabus ఏంటంటే మినిమం 52 నుంచి 62 బుక్స్ ఉంటాయి. 1 to 10th వరకు బుక్స్ ఉంటాయి. మా NCTE guidelines ప్రకారం మాకు టెక్స్ట్ బుక్స్ దాటి క్వశ్చన్స్ పోవు. సో మా బుక్స్ కనీసం మేము ఒక్కసారి చదవాలన్నా టెట్ రిజల్ట్ నుంచి కనీసం మాకు 3 మంత్స్ టైం ఉండాలి. సో మాకు ఆ టైం లేదు. వీళ్ళు ఏం చేసారు, ప్రభుత్వం ఏం చేసింది, మాకు టెట్ పెట్టినాక రిజల్ట్ ఇచ్చింది. జూన్ 12 రోజు రిజల్ట్ ఇచ్చింది. జూన్ 12 రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఏం చేసింది, ఆగ మేఘాల మీద 2 వీక్స్ కాలేదు, నిన్ననే ఆటోమేటిక్గా షెడ్యూల్ విడుదల చేసింది. నైట్ నైట్ అసలు ప్రభుత్వం దొంగలాగా ప్రవర్తించింది. ఇట్లా చేయాల్సిన అవసరం ఏముంది? మా డిమాండ్స్ ఏం లేవు, మాకు టైం ఇవ్వండి చాలు, టైం ఇవ్వండి, ఏర్పడ్డ ఖాళీలు ఏందో అవి పెట్టండి.
ఎంత టైం అడుగుతున్నారు?
మాకు 3 మంత్స్ టైం కావాలి కనీసం. మాకున్న సబ్జెక్ట్స్కు కనీసం మేము ఒక్కసారి రివిజన్ చేయాలన్నా 3 మంత్స్ టైం కావాలి. గతంలో వచ్చింది నోటిఫికేషన్ అంటారు కదా, గతంలో కూడా మేము ధర్నాలు చేసి మేము ఊర్లలోకి వెళ్ళి మేము పోరాడితేనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది తప్ప DSC అభ్యర్థులు గ్రూప్ 1 గ్రూప్ 2 వాళ్ళు పోయి గ్రామాలకు పోయి మాట్లాడి ఒక్కొక్కరు తల్లిదండ్రులను, బంధువులను, ఈవెన్ వాళ్ళ చుట్టాలకు అందరికి ఫోన్లు చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిర్రు. ఖచ్చితంగా ఈ డిమాండ్స్ నెరవేరకపోతే ప్రతి ఒక్క ఎమ్మెల్యేను మేము ముట్టడి చేస్తాం, ఖచ్చితంగా జరుగుతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్లలో కూడా మేము మా ప్రభావం చూపుతాం. Thank you.
Revanthreddy గారు అధికారంలో లేనప్పుడు DSC పోస్టులు మొత్తం ఖాళీలు 25,000 ఉన్నాయి అని చెప్పి మాకు 6,000 దగ్గర నోటిఫికేషన్ వేసినప్పుడు ఆయననే చెప్పిండు, ఆయన నోటి దగ్గర ఆయననే చెప్పిండు 25,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయని. అధికారంలోకి వచ్చినాక ఖాళీ అరకొరగా 11,000 పోస్టులు వేసి ఇప్పుడు ప్రమోషన్స్ దగ్గర 18,000 ఖాళీలు ఏర్పడ్డాయి. అవి వాటి గురించి ఎక్కడ అడుగుతారని చెప్పి 15 రోజుల్లో ఆగమేఘాల మీద 15 రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చి మమ్మల్ని ఎవరిని బయటికి రాకుండా చేసి అతడు
అంటారు మరి పోస్ట్ పోన్ అవుతుంది.
మాకు ఒక 3 మంత్స్ వరకు సెప్టెంబర్లో ఈ ఎగ్జామ్స్ పెట్టగలరని మనవి చేసుకుంటున్నాం గవర్నమెంట్కి.
అది అక్కడ.
సార్, మేము ప్రధానంగా డిమాండ్ చేసేది ఏంటంటే DSC post phone చేయాలి, మాకు అందరికీ అవకాశం కల్పించాలి. కొంత వేల మంది టెట్ క్వాలిఫై అయినారు, అందరూ కూడా అవకాశం కల్పించి అందరికి న్యాయం చేయాల్సిందిగా, DSC post phone చేయాల్సిందిగా, సిలబస్కు తగ్గట్టుగా మాకు కొంచెం టైం ఇవ్వాల్సిందిగా విద్యాధికారులని ప్రభుత్వాన్ని మేము ప్రధానంగా కోరుతాం సార్. పోస్ట్ పోన్ చేయండి DSC మాకు, అంతే మాకు.
మా ప్రధాన డిమాండ్స్ ఏంటంటే మెయిన్గా ఇప్పుడు పోస్ట్ పోన్ చేయడం డిమాండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే మేము ఖచ్చితంగా పోస్ట్ అయితే పెంచమంటలేము, ఎందుకంటే మాకు చదువుకోవడానికి టైం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టెట్ అయిపోయిన తర్వాత టెట్ జూన్ 12 మాకు రిజల్ట్ ఇచ్చారు. ఆ టెట్ అయిపోయిన తర్వాత ఒక 30 డేస్ టైం ఉంది. ఆ 30 డేస్లో అసలు సిలబస్ చాలా ఉన్నది, కంప్లీట్ కాదు కూడా. కొత్త పిఐ చదవాలంటే ఒక సముద్రం అంత ఉంటుంది, అది చదవడానికి 30 డేస్ పడుతుంది. సో మేము ప్రధానంగా డిమాండ్ చేసింది అంటే మాకు DSC కొద్దిగా పోస్ట్ పోన్ చేయండి, ఒక 2 మంత్స్ పోస్ట్ పోన్ చేస్తే మేము చదువుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్తున్నాం. అంతేనండి.
ఇక్కడ అధికారులు ఎవరైనా స్పందిస్తారా?
స్పందిస్తున్నట్టు చేస్తున్నారు సార్, ట్రై చేస్తున్నారు, స్పందిస్తున్నారు.
ఇప్పుడు ఎన్ని రోజులు చేస్తారు ఇట్లా?
మేము దాదాపుగా చేస్తున్న కాంచి ఒక 1 మంత్ కాంచి అవుతుంది సార్. ధర్నాలు కూడా చేస్తూనే ఉన్నాం, జరుగుతూనే ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇదేం పద్ధతి సార్ మీరు? పట్టుకో పట్టుకో. We want! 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 సిగ్గు సిగ్గు పోలీసులు పట్టుకొని ఉద్యమాన్ని అణచివేయడం. సిగ్గు సిగ్గు పోలీసులతో ఉద్యమాన్ని అణచివేయడం.
DSCని పోస్ట్పోన్ చేయాలి ఎంబడే.